దివ్యాత్మ మిత్రులకు నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామంలో. ఎంతో చక్కని అద్భుతమైనటువంటి జగద్గురువుల యొక్క దివ్యవాణిని మనం ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైనటువంటి సత్యంతో మనం కలుస్తున్నాము. ఒక అద్భుతమైన జ్ఞానం వీచుతో మనం కలుస్తున్నాము. ఈరోజు మరి ఒక అద్భుతమైనటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క దివ్య జ్ఞాన సందేశాన్ని తెలుసుకుందాము. జాతరలకు బోవా జాతరలకు బోవా యాతనలెన్నియో, జాతరలకు బోవా జాతరలకు బోవా యాతనలెన్నియో, కష్టమెంతో అంత నష్టమగును, కష్టమెంతో అంత నష్టమగును, ముక్కుసూటి బోవ ముక్కంటి కడుదాపు, ముక్కి సూటి బోవ ముక్కు సూటి బోవ ముక్కంటి కడుదాపు, కాళికాంబ హంస కాళికాంబ. మనము ఈ యొక్క జ్ఞానం కోసము, దైవం కోసము ఎక్కడెక్కడో తిరుగుతున్నాము. ఎన్నో యాత్రలు ఎన్నో రకాలుగా మనుషులు తిరుగుతున్నారు. వారి లోపల ఆ సరిగాని సరికాని సరైనటువంటి జ్ఞానం లేదు. సరికాని జ్ఞానం ఉండటం వల్ల అజ్ఞానంతో వారు ఇలాంటివన్నీ చేస్తున్నారు. జాతరలకు బోవ యాతనలు ఎన్నియో, ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది, ఎంతో ఏ ప్రయాసలు ఓర్చుకొని మనం వెళ్తున్నాము, ఎంతో నష్టం జరుగుతుంది. ముక్కుసూటి బోవ, ఈ ఈ యొక్క మన లోపల ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం అనుసంధానం అయితే ముక్కంటి కడుదాపు, ఆ దైవానికి మనం అనుసంధానం అవుతాం కదా, దైవమే మనం కదా, అహం బ్రహ్మస్మి కదా అన్న సత్యాన్ని ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చక్కగా తెలియపరిచినారు. జాతరలకు బోవ యాతనలెన్నియో, కష్టమెంతో అంత నష్టమగును, ముక్కుసూటి బోవ ముక్కంటి కడుదాబో, ముక్కుసూటి బోవ ముక్కంటి కడుదాబో, కాళికాంబ హంస కాళికాంబ. ఇంత చక్కగా వివరించారు వీరబ్రహ్మేంద్ర స్వామి. అలాగే యోగి వేమన వారు కూడా చెప్పారు, తీర్థయాత్రలనుచు తీర్థయాత్రలనుచు తిరుగుచుండ్రు జనులు తెలివిమాని తెలివిమాని జనులు తిరుగుచుండ్రు తెలివిలోన తెలివిలోన తెంపార చూడరే విశ్వదాభిరామ వినురవేమ. తీర్థయాత్రలనుచు తెలివిమాని జనులు తిరుగుచుండ్రు తెలివిలోన తెలివిలోన తెంపార చూడరే కాళికాంబ హంస కాళికాంబని వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఇటు వేమన వారు ఎంతో చక్కగా మనకి వివరించారు. వర్ధనను గురిని చెంతకు మనం చేరాలి. మన దగ్గర ఉన్నటువంటి గురువును మనం పట్టుకోవాలంటే ఆ మార్గాన్ని చూపే సరైనటువంటి మార్గదర్శకమైనటువంటి గురువు కావాలి, సత్యవంతమైన గురువు కావాలి. సత్యవంతమైన గురువు ధ్యాన గురువు, జ్ఞాన గురువు. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవడానికి సత్యవంతమైనటువంటి గురువు దగ్గరికి పోతే శ్వాస మీద ధ్యాస అనే మార్గాన్ని మనకు అందించి శాకాహారం అనే అద్భుతమైనటువంటి దివ్య మార్గాన్ని తెలియపరిచి మనల్ని ఉన్నతమైనటువంటి జీవన ప్రయాణంలో మన జన్మను సార్థకత చేసుకునే ఒక అద్భుతమైనటువంటి నూతన చైతన్య మార్గాన్ని మనకు తెలియపరుస్తారు. అలాంటి గురువులకు అనంత కోటి ఆత్మ ప్రణామములు. ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అనంత కోటి ఆత్మ ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే మరొక పద్యంతో మనం కలుద్దాము. ధన్యవాదములు, ఆత్మ ప్రణామములు. జై హో బాబాజీ, జై హో, జై హో వీరబ్రహ్మేంద్ర స్వామి.